తర్వాత పిల్లలు, వీటన్నిటికీ డబ్బే కావాలి. నా భర్త ఒక కూలీ అని చెప్పుకోవడానికి నేను సిగ్గుపడను. కానీ తండ్రి ఒక కూలీ అని చెప్పుకోవడానికి పిల్లలు సిగ్గుపడతారు. సమాజం చులకనగా మాట్లాడుతుంది.
ప్రారంభంలో ప్రేమకున్న ఆకర్షణ చివరిదాకా ఉంటుందా? ఉండదు. యవ్వనం ఉన్నంత వరకే ఈ పెళ్లి చేసుకుని పిల్లల్ని కనకపోతే నాలో లోపం ఉందంటారు, లేదా తనలో లోపం ఉందంటారు. పిల్లల్ని కని సరిగ్గా పెంచలేకపోతే సమాజం ఇద్దరిది లోపం ఉంటుంది. పెంచడం మాత్రమే మన చేతుల్లో ఉంది, పెరగటం వాళ్ళ చేతుల్లో ఉంది. నా సంతోషం కోసం భార్యా బిడ్డలు కావాలని ఇప్పుడు అనుకుంటున్నాను. రేపు వాళ్ళ సంతోషం కోసం నేను నానా పాటలు పడాలి. జన్మనిచ్చిన తల్లి కోసం నేను కష్టపడటంలో న్యాయం ఉంది, వీళ్ల కోసం నేనెందుకు కష్టపడాలి? భార్య, బిడ్డలు, మామ, మరిది అనే బంధాల్లో కాలటం కంటే బండెడు కట్టెల్లో కాలటం ఎంతో మంచిది.